హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Gayathri. Welcome to Gayathri cookings and vlogs. ఈరోజు వీడియో అలాగే రెసిపీ అనేది చాలా ఇంట్రెస్టింగ్గా చాలా ఈజీగా ఉండబోతుందండి. వీడియోనైతే చివరి వరకు చూడడానికి ట్రై చేయండి. అలాగే మన ఛానల్ని కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే కంపల్సరీగా ఒక లైక్ అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. ఈరోజు రెసిపీ వచ్చేసి చెన్నై స్టైల్లో అయితే sambar రైస్ని అయితే చూపించబోతున్నాను, చాలా ఈజీ ప్రాసెస్లో. అలాగే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. వేడివేడిగా తినడం వల్ల చాలా బాగుంటుందండి. అయితే మీరు ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరు కూడాను నాకు ఖచ్చితంగా ఒక విషయంలో అయితే కామెంట్ చేయండి. ఏంటి అని అంటే వీడియో ఎలా వస్తుంది ఏంటి అని అనేది అయితే కంపల్సరీగా నాకు ఒక సజెషన్ లాగా ఇవ్వండి. ఎందుకు అని అంటే వీడియో తీయడంలో ఒక చిన్న మార్పు అయితే చేయడం జరిగిందండి. సో అందుకని ముందు వీడియోలకి ఈ వీడియోకి ఏదైనా డిఫరెన్స్ ఉందా అని అనేది నాకైతే కంపల్సరీగా మీ కామెంట్స్ ద్వారా అయితే తెలియజేయండి. ఇప్పుడు ఫస్ట్ అయితే sambar rice కోసం ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అయితే తీసుకొని చక్కగా నానపెట్టేసుకుంటున్నాను అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇది తొందరగా నానితే మనకి అన్నీ నానడమే ఆలస్యం అండి. త్వరగా అయితే మనము sambar రైస్ని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. దీనికోసం ఒక గ్లాసు రైసు అలాగే ఒక గ్లాస్ పప్పు తీసుకుంటున్నాను. మామూలుగా అయితే 2 గ్లాసుల రైసు ఒక గ్లాస్ పప్పు తీసుకుంటారు. నేనైతే 2 ఈక్వల్ క్వాంటిటీతో అయితే తీసుకుంటానండి. ఎప్పుడు కట్ పొంగల్ చేసినా ఈ పొంగల్ దీనికి sambar రైస్కైనా దేనికైనా కూడాను పప్పు ఈక్వల్గా రైసు ఈక్వల్గా తీసుకుంటాను. అప్పుడే టేస్ట్ అనేది బాగుంటుందండి. ఆ జిగుర్నెస్ వచ్చి మనకి తినేటప్పుడు కూడా చాలా మంచి ఫ్లేవర్ అనేది యాడ్ అవుతుందన్నమాట. ఇప్పుడు మనము ఈ రైస్ని పప్పుని చక్కగా ఒక 3-4 సార్లు చక్కగా వాష్ చేసుకునేసి నీళ్ళు పోసుకునేసి ఒక 10 నిమిషాలు నానితే సరిపోతుంది, ఎక్కువ అవసరం లేదనమాట. మనం తినే ఒక హాఫ్ అన్ అవర్ ముందు మనం స్టార్ట్ చేసామంటే సరిపోతుందనమాట. ఈ రెసిపీకి చాలా బాగుంటుంది, చేయడం కూడా ఈజీ. ఒకే పాత్రలో మనము కుక్కర్లో చేస్తున్నాం కాబట్టి చాలా ఈజీగా చేసేయచ్చు అనమాట. అయితే ఇక్కడ నేను ఏమేం వెజిటేబుల్స్ యూజ్ చేస్తున్నానంటే ఒక 2 ముల్లంగిలు, అలాగే 2 క్యారెట్, అలాగే పచ్చి బఠానీ ఉంటుంది కదా, ఈ పచ్చి బఠానీ, ఇవి మాత్రమే యూజ్ చేస్తున్నాను. అంటే ఎక్కువ వెజిటేబుల్స్ వేసేసి అన్నీ వేసేస్తే కొద్దిగా నాకైతే తినబుద్ధి కాదనమాట. సో అందుకనేసి పిల్లలు కూడా అంతేనండి. మా ఇంట్లో సంజు టెడ్డి వాళ్ళు కూడా అంత ఎక్కువ వెజిటేబుల్స్ ఉంటే అంటే మంచిదే, కానీ అన్నీ అవే ఉంటే పిల్లలు కొద్దిగా ఇంట్రెస్ట్ తక్కువ చూపిస్తారు కదండి తినడానికి. అందుకనేసి నాకు సాంబార్లో అయినా sambar రైస్లోనైనా ముల్లంగి అనేది చాలా ఇష్టం అనమాట. అది ఉడికిన తర్వాత ఉప్పు కారం బాగా అబ్జర్వ్ చేసుకుంటుందన్నమాట ఆ వెజిటేబుల్. ఈ ముల్లంగి వెజిటేబుల్ ఏదైతే ఉందో మంచిగా ఇప్పుడు క్యారెట్ తిని చూడండి, ముల్లంగి తిని చూడండి, ఆ రెండింటికి మీకు చాలా డిఫరెన్స్ తెలుస్తూ ఉంటుందన్నమాట. నాకు ముల్లంగి అనేది ఆ పులుసులో ఉడికితే చాలా మంచి ఫ్లేవర్ ఉంటుందండి. నిజంగా ఒక్కసారి అయితే మీరు ఈసారి తినేటప్పుడు ఈ టిప్ని అయితే గమనించండి.
నెక్స్ట్ వచ్చేసి నేను ఏం చేశానంటే ఒక 2 మీడియం సైజు టమాటాలని, అలాగే sambar ఎర్రగడ్డలు ఉంటాయి కదా మనకి చిన్న ఎర్రగడ్డలు, అవైతే ఒక గుప్పెడు తీసుకున్నానండి. చూపిస్తానులేండి మీకు, చూస్తూ ఉండండి వీడియో అనేది. నెక్స్ట్ వచ్చేసి ఇవి ఈ విధంగా కొద్దిగా మనం కుక్కర్లో చేస్తున్నాం కాబట్టి కొద్దిగా పెద్దవిగానే కట్ చేసుకుంటే ఉడికిపోతాయి, పర్లేదు. కుక్కర్లో చేయడం వల్ల మనకి ఒక విజిల్ రాగానే వెజిటేబుల్ అనేది చక్కగా బాయిల్ అయిపోతుంది అనమాట. ఇప్పుడు మొత్తాన్ని కూడా ఆ వెజిటేబుల్స్ అన్నిటిని ఈ విధంగా కట్ చేసుకొని పక్కన పెట్టుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇంకొక విషయం అయితే మీ అందరితో షేర్ చేయాలండి. ఏంటంటే వీడియోస్ అయితే చాలామంది చూస్తూ ఉన్నారు, కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం అనేది కొద్దిగా వాళ్ళకి కష్టమైపోతుంది. అలాగే ఇది కంటిన్యూ చేసేటప్పుడు ఈ టిప్ అయితే చెప్పేస్తాను. ఈ టమాటాకి మొదట్లో ఉంటుంది కదా, ఆ మొదలైతే ఎవరు యూజ్ చేయొద్దండి. మనం తీసుకునే చిన్న చిన్న జాగ్రత్తలే మన హెల్త్ అనేది చాలా కాపాడుతుందన్నమాట. అందుకనేసి ఎందుకు అని అంటే దానివల్ల కిడ్నీ ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి కదా. సో అందుకనేసి దాన్ని అయితే ఎంత బిజీగా ఉన్నా కూడా ఆ ఒక్క చిన్న టిప్ని అయితే మీరు కంపల్సరీగా వంట చేసేటప్పుడు పాటించండి. నెక్స్ట్ వచ్చేసి ఏంటి అని అంటే చూసేటప్పుడే ఒకసారి అయితే మీకు చూడండి, వీడియోస్ మొత్తం చూడండి, మీకు ఓకే అనిపిస్తే, జెన్యున్గా చేస్తున్నారు, కష్టపడుతున్నారు అనిపిస్తేనే ఒక సబ్స్క్రైబ్ అయితే చేసి కొద్దిగా సపోర్ట్ అయితే చేయండి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ కొత్తిమీర కరివేపాకు కూడా వాష్ చేసి పెట్టుకుంటున్నాను. మనకి అన్నీ రెడీ అయిపోయాయండి. రైస్ రెడీ అయిపోయింది, బఠానీలు నానిపోయాయి, అలాగే చింతపండు నానిపోయింది, అలాగే మనకి వెజిటేబుల్స్ కూడా అన్నీ రెడీ అయిపోయాయి. ఇక లేట్ లేకుండా మనము చేసే ప్రొసీజర్లోకి అయితే వెళ్ళిపోదాము. స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ అయితే పెట్టేసుకునేసిన తర్వాత నెయ్యి నూనె రెండు మిక్స్ చేసి చేసుకున్నామంటే టేస్ట్ అనేది బాగుంటుంది. లేదు మీరు నూనెతోనే చేసుకుంటాము అని అంటే కూడా ఓకే, రెండు కలిపి చేస్తే. అయితే సంజనాకు వచ్చేసి నెయ్యి అంటే ఇష్టం ఉండదన్నమాట. నెయ్యి వేయడం వల్ల కొద్దిగా తను మామూలుగానే నెయ్యి రెసిపీస్ అనేవి చాలా తక్కువగా తింటూ ఉంటుంది. కానీ ఈ రెసిపీకి నెయ్యి తగిలితేనే ఆ టేస్ట్ అనేది బాగుంటుందండి. అందుకనేసి ఖచ్చితంగా కూడాను నెయ్యి అనేది కొద్దిగా అయితే యాడ్ చేసుకోండి. ఒక స్పూన్ నెయ్యి, ఒక స్పూన్ వరకు నూనె వేసి నేనైతే ఫస్ట్ జీడిపప్పులను అయితే కొద్దిగా ఫ్రై చేసి పక్కన పెట్టేసుకుంటున్నాను. అంటే మళ్ళీ ఇంకో పాత్ర పెట్టి మళ్ళీ తిరగమాతేసి ఇవన్నీ పనులు లేకుండా ఒకే పాత్రలో అయితే చేసేస్తూ ఉన్నాను అనమాట. సో అందుకనేసి ముందుగా జీడిపప్పునైతే ఫ్రై చేసి పక్కన పెట్టేసుకుంటున్నాను. కొద్దిగా ఫ్రై అయిన తర్వాత తీసుకొని పక్కన పెట్టేసుకున్న తర్వాత అదే కుక్కర్లో అదే ఆయిల్లో మనం ఇంకా ఆయిల్ అనేది ఎక్స్ట్రా ఏమీ యాడ్ చేయాల్సిన అవసరం లేదండి. ఇందులోనే కొద్దిగా జీలకర్ర అలాగే ఆవాలు ఇవి రెండు కూడాను వేసుకునేసి కొద్దిగా ఫ్రై చేసేసుకున్న తర్వాత ముందుగా మనం అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాం కదా వెజ్జీస్ అన్నీ కూడాను, ఈ వెజ్జీస్ అన్నీ కూడా ఒక్కొక్కటి యాడ్ చేసుకుంటూ అన్నిటినీ కూడా కలుపుకుంటూ అంటే మిక్స్ చేసుకుంటూ ఉండాలన్నమాట. ఫస్ట్ అయితే చిన్న ఎర్రగడ్డలను అయితే యాడ్ చేసుకునేసి, ఈ చిన్న ఎర్రగడ్డలు టేస్టే నెక్స్ట్ లెవెల్ ఉంటుందండి, నిజంగా చెప్తున్నాను, చాలా బాగుంటుందన్నమాట. మనకి నార్మల్ ఎర్రగడ్డ కంటే కూడా దీనికి మంచి మా ఫ్లేవర్ అనేది యాడ్ అవుతుందన్నమాట ఈ ఎర్రగడ్డలకి. నెక్స్ట్ వచ్చేసి కరివేపాకు కొద్దిగా యాడ్ చేసుకునేసి కలుపుకునేసేయండి. దాని తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి ఈ టమాటాలు ఉన్నాయి కదా, టమాటాలను కూడా యాడ్ చేసుకునేసి చక్కగా అయితే కలుపుకునేసేయాలి. ఇవి ఒక్కొక్కసారి అంటే ఎక్కువ గ్యాప్ ఇవ్వాల్సిన అవసరం లేదు, అలాగే ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు కుక్కర్లో చేయడం వల్ల.
అన్నీ ఒకేసారి వేసుకునేసి చక్కగా ఒకసారి కలుపుకునేసిన తర్వాత పచ్చి బఠానీ ఉంది కదా, నానబెట్టుకున్న పచ్చి బఠానీని కూడా యాడ్ చేసుకునేసి చక్కగా అయితే కలుపుకునేసేయాలి. sambar rice అనేది చాలా బాగుంటుందండి. ఇక్కడ చెన్నైలో వీళ్ళు రెగ్యులర్గా చేసుకుంటూ ఉంటారనమాట. అలాగే నేను ఇక్కడ ఉండడం వల్ల 6 నెలలు వాళ్ళు వీళ్ళు అవుతారు అని అంటారు కదా వాళ్ళతో సావాసం చేస్తే, అందుకని నాకు కూడా sambar rice అనేది చాలా ఫేవరెట్ అయిపోయింది. అలాగే కూడా రుచికి ఏం తీసిపోదండి, చాలా బాగుంటుందన్నమాట. ఇప్పుడు ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు, అలాగే 1 స్పూన్ వరకు ఉప్పు వేసుకుంటున్నాను. ఉప్పు మీరు ఇప్పుడు వేసుకోకపోయినా పర్లేదు, లాస్ట్లో అయినా వేసుకోవచ్చు అనమాట. అలాగే 1 స్పూన్ కారము, అలాగే ఇంగువ ఉంది కదా, ఇంగువ కూడా కొద్దిగా యాడ్ చేసుకోండి. ఇంగువ ఫ్లేవర్ అనేది సాంబార్లోకైనా, sambar రైస్లోకైనా, రసంలోకైనా చాలా మంచి ఫ్లేవర్ అనేది మనకి యాడ్ చేస్తుందన్నమాట. అలాగే అరుగుదలకు కూడా మంచిగా పనిచేస్తుందన్నమాట ఇది. ఇవన్నీ కూడా వేసుకున్న తర్వాత చక్కగా ఒకసారి మిక్స్ చేసేసుకునేసి మనం ముందుగా నానపెట్టుకున్నటువంటి చింతపండు ఏదైతే ఉందో ఆ చింతపండుని జ్యూస్ని అయితే తీసేసుకోవాలి. చక్కగా నేనైతే జ్యూస్ని అయితే రెడీ చేస్తూ ఉన్నాను. మనకి నేను ఈ మధ్యకాలంలో చాలా వీడియోస్ అయితే చూస్తూ ఉన్నానండి. ఎందుకంటే అంటే మన వీడియోస్కి పక్క వాళ్ళ వీడియోస్కి కొద్దిగా కంపేర్ చేసుకోవాలి కదా, ఎలా చేస్తున్నారు ఏంటి అని అనేసి. అందుకని కొద్దిగా చూసుకుంటూ ఏమైనా రిమార్క్స్ ఉంటే అవి చెక్ చేసుకోవడం జరుగుతూ ఉందన్నమాట. అప్పుడు చూసినప్పుడు ఒక వీడియోలో వచ్చేసి చింతపండుని గుజ్జు చేసి తీసుకుంటున్నారు. అది మంచిదేనండి. కానీ ఏంటంటే ఏదైనా కూడాను మనము ఫ్రెష్గా తయారు చేసుకొని తిన్నంత ఉత్తమం ఇంకొకటి లేదు అనిపిస్తుంది. ఏదైనా కూడా ఫ్రిడ్జ్లో ఫ్రిడ్జ్ అనేది మనకి ఒక ఆల్టర్నేటేనండి. మనము ఎప్పటికప్పుడు ఫ్రెష్గా చేసుకొని తినడమే ఉత్తమం. ఎందుకు అనంటే ఏదైనా కూడా స్టాక్ ఉంటే అది విషంగానే మారుతుంది. ఎప్పుడైనా కూడాను మనము అప్పటికప్పుడు ఓపిక లేనప్పుడు తప్ప, మనకి ఎక్కువ పనుండి ఏదైనా ఊరు వెళ్తున్నాము అలాంటి సమయాల్లో తప్ప మనకి స్టాక్ చేసుకొని తినడం అనేది అంత మంచి పద్ధతి కాదేమో అనిపిస్తుంది. నెక్స్ట్ వచ్చేసి చింతపండు పులుసును కూడా పోసేసి మనం నానపెట్టుకున్నటువంటి రైస్ను కూడా యాడ్ చేసి ఒకసారి అయితే ఇందులో చక్కగా కలిపేస్తూ ఉన్నాను. ఇప్పుడు sambar పౌడర్ ఉంటుంది కదా, అదైతే ఒక స్పూన్ వరకు యాడ్ చేసి దీన్ని కూడా చక్కగా కలుపుకునేస్తున్నాను అనమాట. ఈ రైసు ఇలా ముందుగా వేసి కొద్దిసేపు ఒక 5 నిమిషాల పాటు ఉడికించడం వల్ల మనకి ఆ sambar rice అనేది తినేటప్పుడు మంచి ఫ్లేవర్ యాడ్ చేస్తుంది. ఇప్పుడు ఒక గ్లాసు బియ్యానికి 3 గ్లాసుల చొప్పున వాటర్ అనమాట. అంటే మనం మొత్తం కలిపి పప్పు అయినా రైస్ అయినా 2 గ్లాసులు తీసుకున్నాం కాబట్టి 6 గ్లాసుల నీళ్లు తీసుకోవాలి. ఒక గ్లాసు చింతపండు రసంలో పోయింది. ఇప్పుడు 3 గ్లాసులు పోసాను, 4, 5, ఇది లాస్ట్ 5 గ్లాసులు వాటర్ని అయితే పోసాను. ఒక గ్లాసు చింతపండు రసం ఉంది కదా, కొద్దిగా వాటరు, అది అడ్జస్ట్ అయిపోతుంది అనమాట. ఇప్పుడు ఫైనల్గా ఒక్కసారి వచ్చేసి ఉప్పు కారం అన్నీ చెక్ చేసుకునేసి చేసుకున్నామంటే చక్కగా సరిపోతుంది. ఏమైనా ఈ స్టేజ్లో తక్కువ అనిపిస్తే ఇక్కడ ఉన్నప్పుడే మనము యాడ్ చేసుకునేసి కలుపుకున్నామంటే సరిపోతుంది. నేను ముందుగానే చెప్పాను కదా, వెజ్జెస్కి సరిపడినంత సాల్టే వేస్తున్నాను అని అనేసి. ఇప్పుడు వాటరు రైసు అన్నీ వేసాం కాబట్టి ఉప్పు అనేది ఆబ్వియస్లీ కొద్దిగా తగ్గే ఉంటుందన్నమాట. సో అందుకనేసి కొద్దిగా నెయ్యి కూడా యాడ్ చేసుకునేసి సాల్ట్ యాడ్ చేసుకునేసి ఒకసారి అయితే మొత్తాన్ని కలుపుకునేసి మనము చక్కగా కుక్కర్ మూత అనేది పెట్టేసుకోవాలి. చక్కగా కలుపుకునేసి ఉడకడం స్టార్ట్ అయిన తర్వాత మాత్రమే కుక్కర్ మూత పెట్టండి. చక్కగా బాయిల్ అయిపోతుందనమాట. అయితే ఇక్కడ వచ్చేసి మనకి హై ఫ్లేమ్లో పెట్టి ఉడికించేస్తున్నాను నేను. హై ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకుంటే కనుక 4 నుంచి 5 విజిల్స్ అయితే సరిపోతాయి. లేదు అని అంటే మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే ఒక 3 విజిల్స్ అయితే సరిపోతాయి అన్నమాట. ఇప్పుడు దీంట్లోకి ఏమైనా నంచుకోవడానికి కావాలి కదా, మనకి మామూలుగా sambar రైస్లోకి కారబూంది కానీ, లేదా కోడిగుడ్డు ఆమ్లెట్ కానీ, లేదా ఇలాంటి వడియాలు కానీ చాలా బాగుంటాయండి. ఈరోజు సాటర్డే వ్లాగ్ కాబట్టి ఇది నేనైతే ఏమి అంటే ఆమ్లెట్ కానీ ఏది వేయలేదు. కుక్కర్లో మనకి sambar rice కూడా రెడీ అయిపోయింది. కుక్కర్ అయితే ఆఫ్ చేసేసాను. నెక్స్ట్ వచ్చేసి వడియాలను అయితే వేపేసుకుంటున్నాను అనమాట. వడియాలు కూడా మంచి కాంబినేషన్ అండి, చాలా బాగుంటుంది. సాంబార్లోకైనా sambar రైస్లోకైనా దేంట్లోకైనా కూడాను మంచి రెసిపీ, మంచి కాంబినేషన్ అని అయితే చెప్పొచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఇది మనకి ఆవిరంతా పోయిన తర్వాత కుక్కర్ మూతనైతే తీసుకునేసి చక్కగా మనం స్మాష్ చేసేసుకోవాలి. మీకు చెప్పకుండానే నేను స్మాష్ చేసేసాను. నెక్స్ట్ వచ్చేసి గుర్తొచ్చి చెప్తూ నవ్వు వచ్చేసింది, ఇంకా అందుకనేసి అలా అయిపోయిందనమాట. నెక్స్ట్ వచ్చేసి చక్కగా ఒక మరీ మెత్తగా ప్రెషర్ అంతా ఉపయోగించి చేయకుండా జస్ట్ అలా ఎనుపుకున్నట్లుగా చేసుకుంటే సరిపోతుందనమాట. చూడండి ఎంత చక్కగా ఎంత జ్యూసీగా sambar rice అయితే ఈజీగా కుక్కర్‌లో మనము ఎక్కువ టైం పడలేదండి. మనకు అన్నీ రెడీగా ఉంటే మనకి ఒక 20 మినిట్స్‌లోనే మనకి ఈ sambar rice అనేది రెడీ అయిపోతుందనమాట. ఫైనల్‌గా కొద్దిగా కొత్తిమీర అనేది యాడ్ చేసుకునేసి కలుపుకునేసి మనము సర్వ్ చేసుకున్నామంటే పిల్లలు కానీ, మనం కానీ ఇంటికి అంటే మనము జర్నీలో అట్లా ఊరు నుంచి టక్కన వస్తాం కదండీ! అప్పుడు ఏం చేసుకోవాలో అర్థం కాదు. హోటల్లో తినలేని వాళ్ళు చాలామంది ఉన్నారండి. ఇప్పుడు హోటల్‌ని అవాయిడ్ చేసే వాళ్ళు కూడా చాలామంది ఎక్కువైపోయారు. ఆర్గానిక్‌కి మారిపోయే వాళ్ళు, చెట్లు పెంచుకునే వాళ్ళు, నేను కూడా అందులో ఒకటి. సో, అందుకని నేను కూడా అది చెప్తూ ఉన్నాననమాట. నాకు కూడా ఎందుకో మనం తినే ఐటెమ్స్ వరకు మనం పండించుకోవాలి. మన నిత్యావసర వస్తువులు ఏమేమి ఉన్నాయో అవన్నీ మన చేతుల గుండా మనము పండించుకొని తినాలి అని అనేది నాకు చాలా ఉందండి. వీలైతే చేయాలి. కానీ రెంట్ హౌస్‌లో ఉండడం వల్ల కుదరటం లేదు. అదే మన ఊర్లో అయితే మనకి ల్యాండ్ అంతా ఉంది కాబట్టి చక్కగా చేసుకోవచ్చు. బట్ ఏంటంటే పిల్లల చదువుల కోసం ఇక్కడికి వచ్చాం కదా! సో, అడ్జస్ట్‌మెంట్ అనేది తప్పట్లేదు. చూద్దాము. ఇక ఈ రెసిపీ అయితే ఇంతేనండి. తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చింది అనేది కామెంట్ సెక్షన్‌లో కామెంట్ చేయండి. మీకు కనుక ఈ రెసిపీ కనుక నచ్చి నేను చేసిన ప్రొసీజర్ అంతా నచ్చుంటే ఖచ్చితంగా ఒక లైక్, అలాగే సబ్స్క్రైబ్ చేసి మీ యొక్క సపోర్ట్ అనేది నాకు ఖచ్చితంగా తెలియజేయండి. ఇప్పటివరకు మన ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ కూడాను చాలా చాలా thanks అండి. ఇక పోను పోను మీకు నచ్చే వీడియోలు, మీకు నచ్చే రెసిపీసు, మీకు నచ్చే వ్లాగ్స్ అన్నీ చేయడానికి ట్రై చేస్తాను. Thank you for watching.